Hi అండి, బాగున్నారా? బావ అయితే సరికి అత్తారింటికి వచ్చేసరికి బజ్జీలు చేయి బజ్జీలు చేయండి అంటే నాకు వచ్చిన స్టైల్లో నేనైతే బావకైతే బజ్జీలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ముందుగా ఏం వేసుకుంటానో ఆ ఐటమ్స్ అన్నీ చూపిస్తాను చూడండి. కొంచెం చింతపండు అయితే నానబెట్టుకున్నాను, నీళ్ళు పోసి నానబెట్టుకోవాలి. మిరగాయలు ఉన్నాయి కదా, అవి కడుక్కోవాలి వాటర్లో బాగా. మిరగాయలు అయితే బాగా అయితే శుభ్రంగా అయితే కడుక్కొని ప్లేట్లో వేసుకున్నా. అయితే శుభ్రంగా కడుక్కున్నాం కదా. ఈ ఉల్లిపాయలు ఉన్నాయి కదా, ఉల్లిపాయ అయితే సన్నగా తరుక్కున్నా. ఏంది ఉల్లిపాయలు తరుగుతున్నా అనుకుంటున్నారా? చేసేటప్పుడు అంటే ముందు వీడియో అయితే చూడండి, అర్థమైద్ది నేను ఎందుకు వస్తున్నానో. చివర్లో అయితే మీకు అర్థమైద్ది చూడండి. చింతపండు అయితే నానేసుకున్నాం కదా, అది బాగా ఇట్టు కలుపుతాం. మిరపకాయ ఉంది కదా, బజ్జీ మిరపకాయ, దాన్ని ఇటు చివర్లో కొద్దిగా కోసుకొని ఇది మధ్యలో ఇటు కోసుకోవాలి. ఇంకా ఇటు కోసుకున్న తర్వాత ఇది లోపల ఉంటాయి కదా, ఉంటేనే మంట, ఇది తీయాలి. ఈ మొత్తం తీసి మొత్తం అలా ముందుగానే పెట్టుకోవాలి. ఇంకా ఇటు పక్కన పెట్టుకొని తర్వాత లాస్ట్లో ఏం చేస్తాం, చింతపండు రసం అయితే కలుపుకున్నాం కదా, ఇదిగో మిరగాయలు అయితే కోసుకున్నాం కదా, వాటి లోపల అయితే పోసుకున్నాం. ఇలాగ మొత్తం తీసుకున్నాం.
పిండి తీసుకున్నాం.
కొంచెం మావ వేసుకున్నాం, కొంచెం సరిపోతుంది చాలు. కారం కూడా కొంచెం, ఇది ఎక్కువ మంట కాబట్టి చాలు. రెండు వేసుకొని కలుపుకున్నాం. ఇలా ఉండలు లేకుండా బాగా చేసుకొని కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ పిండి బాగా కలుపుకున్నాం.
వాటర్ పోసి కలిపేకుని ఇది సన్నగా ఇలా అయితే ఉండలు వస్తూ ఉంటాయి. ఇంక ఇట్ట విసిరితే పోయిద్ది. ఇలా అటు జావకు కాకుండా ఇటు గట్టిగా కాకుండా ఇలా కలుపుకొని బజ్జీకి అయితే బాగా పట్టింది పిండి. లేకపోతే గట్టిగా ఉన్నా పట్టదు, జావగా ఉన్నా పట్టదు. పిండి అయితే కలుపుకున్నాను. బజ్జీ మిరపకాయలు అయితే కోసుకొని చింతపండు రసం అయితే వాటికైతే రుద్దాం కదండి. ఇంకా గ్యాస్ ముట్టించి ఇది హీట్ అయిన తర్వాత ఆయిల్ పోద్దాం. మాకైతే లైటర్ అయితే చెడిపోయింది, పిల్లలు ఉన్నారు కదా, అందుకని చెప్పి అగ్గి పెట్టి అయితే ముట్టిస్తుంది. ఆయిల్ పోసుకుందాం. ఇంకా బజ్జీ మునగాలుగా ఆయిల్ అయితే బాగా అయితే హీట్ ఎక్కింది. బజ్జీ అయితే వేసుకుందాం. గట్ట రౌండ్ చేసుకొని ఆయిల్కి ఐదు వేసుకుందాం. ఇంకా బాండీలో బట్ట మళ్ళీ అతకపోతాయి కదా, ఐదు వేసుకుంటే ఐదైతే బాగా కొంచెం లైట్ బ్రౌన్ కలర్లో ఫ్రై అయినాకుంటే నూనెలో తీసో దాంట్లో వేసుకోవచ్చు. ఇంకా బాగా గుటకలేస్తుంది నేను అలా నోరు ఊరుతుంది. ఇవైతే కొంచెం అయితే సగం అయితే ఫ్రై అయినాయి అండి. ఇంకా మిగతా సగం కూడా వేసి తర్వాత అయితే వేసి మొత్తం ఫ్రై చేయొచ్చు. అందుకని చెప్పి నేను పక్కన పెట్టుకుంటున్నా తీసుకొని. ఈ సగం ఫ్రై చేసి తీసుకున్నాయి కూడా సగం ఫ్రై అయినాయి, ఇంకేసుకున్నాం. బ్రౌన్ కలర్లో అయితే వచ్చినాయి, తీసుకొని ప్లేట్లు అయితే వేసుకున్నాం. ఇందాకలో అయితే మొత్తం వేసేసరికి ఇంకా ఇట్లా తిప్పడానికి అయితే లేకపోయేసరికి పైన నాలుగు అయితే తీసేసాను. ఇంకా దానికైతేనేమో బ్రౌన్ కలర్లో అయితే కొంచెం వైట్గా అయితే బాగా అయినాయి, తీసుకున్నా. ఇంకా మిగిలిన పిండి ఏం చేద్దాం, పిండి అయితే మిగిలింది కదా, ఇంకా సన్నగా తరిగి ఇంకా అయ్యే ఉల్లిపాయలు మొత్తం అయితే దీంట్లో కోసాను. సన్నగా తరిగిన ముక్కలేసి ఇంకా పకోడీలు అయితే చేస్తాను చూడండి.
ఉల్లిపాయ ముక్కలు అయితే ఇందాక కోసుకున్నాం కదా, దాంట్లో కొంచెం సాల్ట్ వేసుకున్నాం. సాల్ట్ వేసుకున్న తర్వాత కొంచెం కారం వేసుకున్నాం. బాగా తిప్పుకున్నాం. కొత్తిమీర ఉంటే వేసుకోవచ్చు, మేమైతే కొత్తిమీర లేదని వేసుకోలేదు. మీరైతే వేసుకోవచ్చు, చూసేవాళ్ళు అయితే, ట్రై చేసేవాళ్ళు అయితే. చూసి బాగా కలుపుకున్నాం కదా.
కొంచెం
బజ్జీ అయితే తీసుకొని ఇలా అయితే పెట్టుకున్నాం. ఇందాక కట్ చేసుకున్నాకెళ్ళే కట్ చేసుకోవాలి, ఇంకా వేరే కాలు కట్ చేసుకుంటే చీలిపోద్ది బజ్జీ అనేది. ఇంకో బజ్జీ కూడా తీసుకొని ఇది బాగా రాలేదు, పిండి ఉడక
ఏం కాదు బయట.
మొత్తం ఇలా మొత్తం అయితే ఇలా పెట్టుకున్నాం కదా. బావకైతే చూపిద్దాం టేస్ట్ ఎలా ఉందో లేదో, ఏమంటాడో. అన్ని మొహం మీదే చెబుతాడు, బాగాలేకపోతే బాగాలేదని చెబుతాడు, బాగుంటే బాగుందని చెబుతాడు. మరి నచ్చుతాడు నచ్చడో చూద్దాం.
కృష్ణ
ఇంకా బావకైతే తీసుకెళ్తున్నాను, టేస్ట్ ఎలా ఉందో.
కొంచెం దగ్గర.
చాలా టేస్టీగా ఉంది అండి, యమ్మీ యమ్మీగా, కొంచెం స్పైసీగా, చాలా బాగా చేసింది ఫస్ట్ టైం అయినా కానీ.
నువ్వు ఒక్కడవేనా? నాకు
ఉండు, నేను నీకు కూడా ఇస్తున్నాను.
చిన్నది నేను తినేది. బాగుంది, నేను చేసా కాబట్టి.
ఓకేనండి, ఈ వీడియో అయితే మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, లేకుంటే
సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలన్నీ మీకైతే మేమైతే పెడతా ఉంటాం. మమ్మల్ని అయితే సపోర్ట్ చేయండి. Bye bye.
మీకు నచ్చిన వీడియోస్ ఎలా అంటే ఇలా చేయాలి అలా చేయాలంటారు కదండి, అలాంటి వీడియో చేయాలంటే కామెంట్.
అవి కామెంట్ సెక్షన్లో పెడితే పెట్టండి, మేమైతే చేస్తాం.
ఓకేనండి, ఇంతే ఈ వీడియోతో బాయ్.
Bye bye.